హలో అందరికీ, రాయలసీమ స్టైల్లో munagaku talimpu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత శనగ్గింజలు అయితే వేసుకోవాలి. శనగ్గింజలు అంతా బాగా వేయించుకోవాలండి. ఈ శనగ్గింజలంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత నేనైతే మూడు ప మూడు వచ్చి ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో వేయించుకున్నారంటే పైకి బాగా వేగిపోతాయి, లోపలైతే పచ్చి పచ్చిగానే ఉంటాయండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదండి, కొంచెం తక్కువ ఆయిలే పడుతుంది దీనికి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చని పప్పు అయితే వేసుకోవాలండి. పచ్చని పప్పు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇలా అంతా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఎండుమిరపకాయ అయితే ఒకటి వేసుకుందామండి. ఈ ఎండుమిరపకాయ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా వేగిన తర్వాత ఇప్పుడైతే మనము ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఇలా వాటర్ అంతా వేసుకున్న తర్వాత munagaku తెచ్చుకుంటాం కదండి, ఆ munagakuని మనం కాడలతో సహా బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఇదిలించుకుంటే వాటర్ అంతా పోతుంది. కొద్దిసేపు అలానే పెట్టేసిన తర్వాత మళ్ళీ నీట్గా అయితే మనం వలుచుకోవాలి. ఇలా ఆకంతా నీట్గా వలుచుకున్న తర్వాత ఇప్పుడు మనము వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్లో మనం ఎంత ఆకు తెచ్చుకుంటామో అంత ఆకు అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత నిదానంగా ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా munagaku అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అసలు ఈ munagaku అయితే హెల్త్కి చాలా మంచిదండి. కళ్ళు కూడా చాలా బాగా కనపడతాయి. రోజు కొద్దిగా munagaku తీసుకోవడం వల్ల కంటికి సంబంధించిన ఎటువంటి వ్యాధులు కూడా రావు. అలానే ప్రజెంట్ ఇప్పుడైతే ఎక్కువగా చాలామంది థైరాయిడ్తో చాలా బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు రోజుకి ఒక గుప్పెడు మునగా మునగాకులు చొప్పున తీసుకుంటే అలాగా మూడు నెలలు తీసుకోవాలండి. తీసుకుంటే థైరాయిడ్ అయితే చాలా వరకు తగ్గుతుంది. మనము ప్లేట్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ప్లేట్ తీసి చూద్దాము. ఇలా ప్లేట్ తీసి చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. మనం వేసిన వాటర్ అసలు మొత్తము అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. munagaku ఎటువంటి వాటర్ అయితే ఏం కింద ఉండకూడదు. ఇలా అంతా బాగా వాడ్చుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో మనం ముందే వేయించుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందే వేయించుకున్న శనగ్గింజలను అయితే ఇందులో వేసుకోవాలి. ఈ శనగ్గింజలు అంతా వేసుకున్న తర్వాత ఒక ఐదు రెబ్బలు తెల్లగడ్డలు అయితే వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత మిక్సీకి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఇలా కచ్చా పచ్చాగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన munagaku చూద్దాం ఒకసారి. మళ్ళీ ఒకసారి ఇలా వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా వేయించుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా అంతా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము ఆకు ఆవిరికే ఉడికిపోతుందండి. చూడండి, ఆల్మోస్ట్ ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ముందే మిక్సీ పట్టుకున్నాం కదా శనక్కాయల పొడి, ఈ శనక్కాయల పొడి అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఈ పొడి ఈ మునగాకుకి మొత్తం బాగా పట్టే విధంగా ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మన munagaku talimpu కూడా రెడీ అయిపోయినట్లే. అసలు మనము మునగాకే చాలా తక్కువగా తింటూ ఉంటామండి అన్ని ఆకులతో పోల్చుకుంటే. అలా కాకుండా ఇప్పటి నుంచి మునగాకుని ఎక్కువ తింటూ ఉండండి. ఎందుకంటే పాలకూర కంటే పది రెట్లు ఎక్కువగా పోషకాలు అయితే ఉంటాయి. ఐరన్ ఐరన్ శాతం కూడా ఈ మునగాకులో ఎక్కువగా ఉంటుందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.